Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2026లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ యొక్క ఫుల్ స్క్వాడ్ ఏ విధంగా ఉంది, మినీ ఆక్షన్లో వచ్చేసరికి ఎంతమంది ప్లేయర్ కొనుగోలు చేయడం జరిగింది, ఓవరాల్గా వాళ్ళ స్క్వాడ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2026 mini auction వచ్చేసరికి అబుదాబి వేదిక చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయితే ముగిసింది. అందులో చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఈ వేలంలో వచ్చేసరికి హైయెస్ట్ పర్సు వాల్యూతో అయితే కోల్కతా నైట్ రైడర్ అయితే వేలంలో పాల్గొన్నది. ఆల్మోస్ట్ 3.85 క్రోర్స్తో అయితే వేలంలో పాల్గొని ఓవరాల్గా చూసుకుంటే 13 మంది ప్లేయర్స్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. అందులో హైయెస్ట్ ధర వచ్చేసరికి గ్రీన్ 25.2 క్రోర్స్ అయితే కొనుగోలు చేసింది. ఆ తర్వాత 18 క్రోర్స్తో మతీషా పతిరనా అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఫారెన్ ప్లేయర్ల పైన హైయెస్ట్ బిడ్డింగ్ చేసి మాత్రం అయితే కేకేఆర్ అయితే సొంతం చేసుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే వీరిద్దరితో పాటు మిగతా ప్లేయర్స్ అయితే కొనుగోలు చేసింది, అది కూడా కొంచెం ఎక్కువ ధరకి ఇచ్చి. ముఖ్యంగా చూసుకుంటే గ్రీన్ వచ్చేసరికి ఆల్రౌండర్ పొజిషన్ అద్భుతమైన ప్రదర్శన చేస్తాడు. ప్రజెంట్ కేకేఆర్ వచ్చేసరికి ఆల్రౌండర్ పొజిషన్ చాలా అంటే చాలా లోటు ఉంది. ఆండ్రో రసల్ లేని లోటు మాత్రం అయితే గ్రీన్తోనైతే భర్తీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మతీషా పతిరానా వచ్చేసరికి పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ అద్భుతమైన బౌలింగ్ చేస్తున్నాడు. గతంలో చెన్నై సూపర్ కింగ్ తరపున చాలా సీజన్లు అయితే ఆడడం జరిగింది. ఇప్పుడు చెన్నై రిలీజ్ చేయడంతో కేకేఆర్ అయితే మినీ ఆక్షన్లో అతన్ని అయితే కొనుగోలు చేసింది 18 కోట్లు ఇచ్చి మాత్రమైతే. ఇప్పుడు డెత్ ఓవర్లో కానీ అదేవిధంగా పవర్ ప్లేలో కానీ కేకేఆర్కి అయితే బౌలింగ్లో అయితే తిరుగులేదని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇద్దరు ప్లేయర్లతోనైతే రెండు బలమైన స్థానాలు అయితే భర్తీ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్ చెందిన ముస్తాఫిజుర్ రహమాన్ అయితే 9.2 క్రోర్స్ ఇచ్చి అయితే కొనుగోలు చేసింది. ముస్తాఫిజుర్ రహమాన్ వాడు పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ అద్భుతంగా బౌలింగ్ చేస్తారు. గతంలో చెన్నై సూపర్ కింగ్ కానీ రాజస్థాన్ రాయల్స్ కానీ అదేవిధంగా చాలా టీంలకైతే రహిమాన్ అయితే ఆడడం జరిగింది. ఇప్పుడు కేకేఆర్ అయితే అతన్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు బౌలింగ్ పొజిషన్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్ అయితే ఉంది. వాళ్ళకి వచ్చేసరికి ఉమ్రాన్ మాలిక్ కానీ మతీషా పతిరానా కానీ ముస్తాఫిజుర్ రహమాన్, ఆకాష్ దీప్ వంటి బౌలింగ్ అటాకింగ్ అయితే ఉంది, పేస్ బౌలింగ్ అటాకింగ్. ఇప్పుడు వాళ్ళతోడుగా ముస్తాఫిజుర్ రహమాన్ తోడడంతో వాళ్ళ బౌలింగ్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. ఆ తర్వాత చూసుకుంటే తేజాస్ సింగ్ వచ్చేసరికి 3 కోట్లు, Finn Allen 2 crores, Rachin Ravindra 2 crores, Tim Seifert 1.5 crores, Akash Deep 1 crores, Rahul Tripathi 75 lakhs, Kartik Tyagi 30 lakhs, Prashant Solanki 30 lakhs, Satvik Ranjan వచ్చేసరికి 30 lakhs, దీక్షా క్రమ వచ్చేసరికి 30 lakhs అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 13 మందిలో చూసుకుంటే నలుగురు స్టార్ ప్లేయర్లతో పాటు మిగతా వచ్చేసరికి అన్క్యాప్ ప్లేయర్లు అయితే కొనుగోలు చేసింది. ప్రజెంట్ కేకేఆర్ టీం మాత్రం అయితే చాలా అంటే చాలా బలంగా అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు మినీ ఆక్షన్ తర్వాత. అయితే మినీ ఆక్షన్ తర్వాత వాళ్ళ స్క్వాడ్, ఫుల్ స్క్వాడ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఫుల్ స్క్వాడ్లో చూసుకుంటే మొట్టమొదటిగా బ్యాటింగ్ కేటగిరీలో చూసుకుంటే అజింక్య రహానే, రఘువంశీ, మనీష్ పాండే, రింకు సింగ్, రోమారియో పావెల్, రాహుల్ త్రిపాఠితో కూడిన బ్యాటర్లు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా వికెట్ కీపర్ కేటగిరీలో చూసుకుంటే ఫిల్ అలన్, టిమ్ షెఫర్డ్, తేజస్ సింగ్ వచ్చేసరికి వికెట్ కీపర్ కేటగిరీ. ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే అనుకుల్ రాయ్, హర్షిత్ రాణా, రత్నదీప్ సింగ్, సునీల్ నారాయణ్, కెమెరాన్ గ్రీన్, రచిన్ రవీంద్రతో కూడిన ఆల్రౌండర్ కేటగిరీ. అదేవిధంగా బౌలింగ్ కేటగిరీలో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి, ఉమ్రాన్ మాలిక్, వైభవ్ అరోరా, మతీషా పతిరనా, కార్తీక్ త్యాగి, ప్రశాంత్ సోలంకి, ముస్తాఫిజుర్ రెహమాన్, ఆకాష్ దీప్తో కూడిన బౌలింగ్ కేటగిరీ అయితే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే అన్ని విభాగాల్లో కోల్కతా నైట్ రైడర్స్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. గత సీజన్ కంటే ఈ సీజన్లో మాత్రమైతే కోల్కతా నైట్ రైడర్స్ చాలా బలంగా అయితే కనిపిస్తుంది. అటు ఆల్రౌండర్ పొజిషన్ అయినా, బౌలింగ్ అయినా, బ్యాటింగ్ అయినా చాలా వరకు అయితే మెరుగైన ప్రదర్శన చేస్తుంది. కొత్త టీంతోనైతే కేకేఆర్ అయితే వెళ్ళబోతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి ఈ సీజన్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో అజింక్య రహానేతో పాటు సునీల్ నారాయణ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగుతారు. వన్ డౌన్గా వచ్చేసరికి రఘువంశీ, ఆ తర్వాత Rovman Powell, Rinku Singh, కెమెరాన్ గ్రీన్, తేజస్వి సింగ్, రత్నదీప్ సింగ్, హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, మతీషా పతిరానా. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి వైభవ్ అరోరా ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే కేకేఆర్ ప్లేయింగ్ 11 అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా బౌలింగ్ పొజిషన్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. హర్షిత్ రాణా కానీ, మతీషా పతిరానా కానీ, వైభవ్ అరోరా వంటి అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ముఖ్యంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి లాంటి వికెట్ టేకర్ స్పిన్నర్స్ అయితే ఉండడం జరిగింది. బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్స్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే కనిపిస్తుంది. అదేవిధంగా సునీల్ నారాయణ వంటి అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రతి మ్యాచ్లో కానీ సునీల్ నారాయణ అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అదరగొడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్ కేటగిరీలో చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్ మాత్రమైతే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అనుకున్నంత రాణిస్తున్నా కానీ మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చాలా అంటే చాలా వీక్నెస్ అయితే ఉండడం జరిగింది గతంలో. ఇప్పుడు మాత్రమైతే ఆ బలహీనతలు అయితే పూర్తి స్థాయిలో అయితే అధిగమించడం జరిగింది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో గ్రీన్, అదేవిధంగా తేజస్ సింగ్ రావడంతో అయితే చాలా వరకు అయితే వాళ్ళ బలహీనతలు అయితే అధిగమించిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ రింకు సింగ్ అండ్ రోవ్మన్ పావెల్ కానీ మంచి ప్రదర్శన అయితే చేస్తున్నారు. టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అజింక్య రహానే, సునీల్ నారాయణ, రఘువంశీ మాత్రం అయితే ఫామ్లో ఉండడం జరిగింది. వాళ్ళకి తోడుగా వచ్చేసరికి రోవ్మన్ పావెల్ కానీ, రింకు సింగ్ కానీ, కెమెరాన్ గ్రీన్ కానీ, తేజ సింగ్, రత్నదీప్ సింగ్ వీళ్ళు రాణిస్తా మాత్రం అయితే కేకేఆర్కి అయితే తిరుగుండదని కూడా చెప్పుకోవచ్చు. ఈసారి అయితే టైటిల్ ఫేవరెట్గా అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే కేకేఆర్ యొక్క ప్లేయింగ్ 11 అయితే ఈసారి అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది ఏ విభాగంలో చూసినా. మరి ప్లేయింగ్ 11తోనే ఈ సీజన్లో బరిలో దిగుతారా లేదా అని అయితే చూడాలి. ప్రజెంట్ వరకు కేకేఆర్ వచ్చే అప్డేట్స్ మాత్రం అయితే ఈ విధంగానే ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Hara Hara Mahadev Shambho Shankara. Thank you.